వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల నిబంధనలన్నా ఎప్పుడు కానీ నిబంధనలకు లోబడే పనిచేస్తాం, చట్టానికి లోబడే మేమంతా కూడా చెప్తాం. అంతేకాదు, ఎలక్షన్ కమిషన్ పైన కూడా మాకు నమ్మకం ఉంది. ఈ పొద్దు ఏదో అధికారులు అని చెప్పేసి ఏదో ట్రాన్స్ఫర్ చేసినారు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. నేనేం కాదడం లేదు. ఎవరు అధికారులు ఉన్నా ఎవరున్నా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొక మారు కూడా గాలి వీస్తూ ఉంది. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా 175కు 175 అసెంబ్లీ స్థానాలు కానీ 25కు 25 పార్లమెంటు స్థానాలు కూడా ప్రజలే స్వచ్ఛందంగా కూడా గతం కంటే కూడా గత ఎన్నికల 2019 ఎన్నికల కంటే కూడా పెద్ద మెజారిటీతో కూడా ఇవ్వబోతున్నారు. ఈ 5 సంవత్సరాల్లో మేము అందించిన సంక్షేమ అభివృద్ధి, సంక్షేమం కానీ అభివృద్ధి పట్ల కూడా ప్రజలనేది కూడా ఒక నమ్మకం కూడా ఏర్పరచుకున్నారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే పేదలకు, మధ్యతరగతి వారికి కూడా అందరికి కూడా న్యాయం చేకూరుస్తుంది. వారి కుటుంబాలు బాగుపడతాయి, వారి పిల్లల యొక్క చదువులు కూడా అన్ని కూడా అందిస్తారు అని చెప్పి ఒక పెద్ద గొప్ప విశ్వాసంతో కూడా ప్రజలు ఉన్నారు. అందుకోసమే ఈ రోజు నుంచి కూడా 49 రోజులు తిరిగాను, నేను తిరిగాను ఈ అనంతపురంలో. జనవరి 27 నుంచి ఇంటింటికి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేట ఈ అనంతపురం అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గంలో మేమందరూ కూడా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మేము ఎందుకు పోతున్నాం. ఎక్కడ పోయినా పెద్ద స్పందన, మేము ఈ పార్టీకే ఓటేయబోతున్నాం, ఈ ముఖ్యమంత్రి మాకు కావాల్సిందని కూడా చెప్తా ఉన్నారు ఈ రోజు కూడా. కాబట్టి ఎవరేం లేదు, పెద్ద ఈ రాష్ట్రంలో గాలి అనేది కూడా వీస్తా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలి కూడా మరొక మారు ఈ రోజు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క 14 సంవత్సరాల పరిపాలన కూడా చూస్తున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూసినా భయమే, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థలో చూస్తే ఒక వాలంటీర్ను చూస్తే కూడా భయపడే ఈ తెలుగుదేశం పార్టీ, ఈ భారతీయ జనతా పార్టీ, ఈ జనసేన పార్టీ ఒక రాజకీయ పార్టీనా, ఒక నాయకుడా? ప్రజల యొక్క నమ్మకాన్ని పోగొట్టుకున్నవారు చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ వారు. అదే మరొక మారు కూడా నిరూపించబోతున్నాం ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా. శాసనసభ పార్లమెంటే కాదు, 2019లో మరో తరగతి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఏ తీర్పు ఇచ్చారో అంతకంటే కూడా పెద్ద తీర్పు ఇవ్వబోతున్నారు ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో. వారి గోడు అనేది కూడా, వారి ఘోష, ఆ పేదవారి యొక్క వారి గోడు కూడా ఈరోజు కొట్టుకోబోతోంది. వారు కొట్టబోతున్నారు ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వారు ఒక కుట్ర చేసి ఈ రోజు వారికి కావలసిన వాళ్ళు కూడా ఒక సంస్థను తీసుకొని వచ్చేసి కోర్టులో వేసి ఎలక్షన్ కమిషన్ కూడా ఒక ఆర్డర్ కూడా ఇప్పించడం జరిగింది, వాలంటీర్లు కూడా ఇవ్వద్దండి అని చెప్పేసి. అందుకోసమే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సచివాలయం దగ్గర పోయి పెన్షన్లు తీసుకునేది దాపురించింది. అక్కడికి నిన్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కూడా కనీసం ఎవరైతే నడవలేని పరిస్థితుల్లో ఉన్నారో వారికైనా కూడా అధికారులు పోయి ఇంటి దగ్గరికి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిన్న కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అందుకోసమే ఎవరిని అందరికీ కూడా మనవి చేస్తున్నాను, ఈ యొక్క జరిగిన దానికి కారణం తెలుగుదేశం పార్టీ, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష పార్టీ. ఎవరు భయపడొద్దండి. ఈ రోజు 2 నెలల తర్వాత మళ్ళా కూడా జూలైలో కూడా మా వాలంటీరే మళ్ళా కూడా ఇంటింటికి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా మళ్ళీ చేపడతాం జగన్మోహన్ రెడ్డి గారు. అది ఒకటే తెలుసుకోవాల్సింది. ఈ రాష్ట్రంలో ఓటర్ మహాశయులు అందరూ కూడా తెలుసుకోవాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా అందుతాయి. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఉండాలంటే ముఖ్యమంత్రి మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కావాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి ఇప్పటికే ప్రజలు కూడా గ్రహించారు. అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కూడా మనం చేస్తున్నాం. వారే వద్దని చెప్పారు, వారే ఎంతో ఉన్నారు, వాలంటీర్లు ఉన్నారు. మళ్ళీ వైసీపీ కుట్ర ఎందుకు? వారి కుట్ర ఈ పొద్దు కాదు కదా, సంవత్సరం నుంచి మాట్లాడుతూ ఉన్నారు ఈ వాలంటీర్ వ్యవస్థ పైన కూడా. అక్కడే తెలుస్తుంది వారు కూడా ఎంత భయపడుతున్నారో జగన్మోహన్ రెడ్డి గారు అంటే కూడా ఎంత కూడా. వాలంటీర్ పోతే వాలంటీర్ని జగన్మోహన్ రెడ్డి గారుగా చూస్తా ఉన్నారు. వాలంటీర్ ఎవరైనా చూస్తే చాలు జగన్మోహన్ రెడ్డి గారు మతికి వస్తున్నారు తెలుగుదేశం పార్టీ వారు. ఈ రోజు కూడా అదే అర్థమవుతా ఉంది.
ఇంటింటికి వైసీపీ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ananthavenkataramireddy గారు 35వ డివిజన్కి రావడం జరిగింది. 35వ డివిజన్ ప్రజలు అఖండ స్వాగతం పలుకుతూ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి సూచికగా ఈ జనసందోహం కనిపిస్తుంది మా వార్డులో. మా వార్డు ప్రజలు ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉండి మాకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు ఈ ప్రాంత ప్రజలు. ఈ ప్రాంత ప్రజలకి ఎంత మేరకు మేము సహాయపడగలము, ఈ ప్రాంతం అభివృద్ధి కానీ, ఈ ప్రాంతంలో కావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో కానీ ananthavenkataramireddy గారి సహకారం మరవలేనిది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా ప్రాంత ప్రజలు బిలో ప్రావర్టీ లైన్కి దిగువన ఉన్న ప్రాంతం మాది కాబట్టి అనేక సంక్షేమ కార్యక్రమాలు మా ప్రాంత ప్రజలకు ఏ ఒక్క లబ్ధిదారుడు మిస్ కాకుండా అందరికీ జగనన్న సంక్షేమ పథకాలు అందినాయి. ఎవరి ప్రమేయం లేకుండా అర్హతే ప్రామాణికంగా కులం చూడలే, మతం చూడలే, పార్టీ చూడలే, ప్రాంతం చూడలే, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వ పథకాలు అందే విధంగా మేము కృషి చేసినాం. దానికి నిదర్శనమే ఈరోజు మా ప్రాంతం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అపూర్వమైన స్వాగతం పలుకుతుంది. జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి, అదేవిధంగా ananthavenkataramireddy గారిని మరొకసారి ఎమ్మెల్యేగా చేసుకోవడానికి మా ప్రాంతం నుండి అత్యధిక మెజార్టీ ఇచ్చి ఆయన గెలుపునికి నాంది పలుకుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా ప్రాంత ప్రజలకు ఇంత సహకారం అందించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.